యెషయా గ్రంథం 50వ అధ్యాయం 4వ వచనం. అలసిన వానిని మాటల చేత ఊరడించు జ్ఞానము నాకు కలుగునట్లు శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు. శిష్యులు వినునట్లుగా నేను వినుటకై ఆయన ప్రతి ఉదయమున నాకు వినబుద్ధి పుట్టించుచున్నాడు. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈ సమయంలో ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తుండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించాలని అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రియులరా, చాలా జాగ్రత్తగా వినాలి. ఇక్కడ మీరు ఉదయాన్నే నిద్ర నుంచి లేచేటువంటి అలవాటు లేనట్లయితే, ఉదయం నిద్ర లేచేటువంటి అలవాటు లేనటువంటి వారి పరిస్థితి ఏంటంటే, జాగ్రత్తగా వినాలి. ఉదయమనే నిద్ర లేచే అలవాటు లేకపోయినట్లయితే వాళ్ళ సంగతి ఏంటి అని ఆలోచన చేసినట్లయితే, వేకువనే ఆయనను వెతకనటువంటి వారు ఆ కారణంగా అనేకమైనటువంటి సార్లు దైవికమైన నడిపింపును పోగొట్టుకుంటారని చెప్పి నిత్యత్వంలో గ్రహించి ప్రలాపిస్తారు. అప్పుడు ఏడుస్తారంటే జాగ్రత్తగా గమనించాలి ఉదయం లేవకపోయినట్లయితే. ఎందుకంటే ఉదయకాల ధ్యానంలో అనుదిన నడిపింపు పొందుకుంటూ ఉన్నాం. ప్రతి దినం ఎలా నడిపించబడాలనేటువంటిది ఉదయకాల ఆరాధనలో, ఉదయకాల ధ్యానంలోనే తెలుస్తుంది అనమాట. అనుదినము కూడా ఆయన నడిపింపు మనకు కావాలి. బైబిల్ మనల్ని గొర్రెలతో పోలుస్తుంది. మంచి కాపరి వేకువనే మనల్ని లేపి నడిపించుకెళ్తాడు. ఉదయమున ఆయన స్వరం విని నడిచేటువంటి వారు దినమంతా కూడా ఆయన మార్గాన్ని తప్పిపోరు. కొంచెం ఊహించి చూడండి, వేకువనే మన కాపరి పేరు పెట్టి పిలుస్తూ ఉన్నాడు. గొర్రెలు లేచి ఆయన వద్దకు పరిగెత్తుతున్నాయి. ఆయన ముందుగా నడవగా ఈ గొర్రెలన్నీ కూడా ఆయన వెంటపడుతున్నాయి, ఆయన వెంట నడుస్తున్నాయి. గొర్రెలకు దూరదృష్టి లేదంట, గమనించాలి. గొర్రెలకు దూరదృష్టి ఉండదు కాబట్టి అవి కాపరి లేకుండా ఒక అడుగు ముందుకే లేవు, జీవించలేవు. కొన్ని గొర్రెలు ఆయన పిలిచినప్పుడు లేవలేదు, ఆలస్యంగా లేచి అటు ఇటు తిరుగుతాయంట. ఎంత బాధాకరమైన విషయం. కాపరి పిలిచినప్పుడు లేవకుండా తర్వాత లేచి గందరగోళంలో ఉంటే ఎలాగా? ఇదే పరిస్థితి ఈ రోజున. ఉదయం లేవలేనటువంటి వారి పరిస్థితి, కాపరి మిగతా వాటిని తీసుకుని వెళ్ళిపోయి మంచి ప్లేస్లో నడిపిస్తాడు, పచ్చిక బయలు నడిపిస్తాడు. కానీ లేవలేనటువంటి వారు ఏం చేస్తారంటే ఇలా ఉంటారన్నమాట. ఇజ్రాయేల్ జనులను దేవుడు వారి యొక్క అరణ్య ప్రయాణంలో నడిపించాడు. పగటి వేళ మేఘస్తంభం బట్టి, రాత్రి వేళ అగ్ని స్తంభం బట్టి నడిపించబడ్డారు. వాళ్ళు నడిపించాడు దేవుడు. ప్రొద్దుట మేఘం పైకి లేస్తూ ఉన్నదంటండి. హల్లెలూయా. అప్పుడు ప్రజలంతా కూడా బయలుదేరి ఆ మేఘాన్ని బట్టి దినమంతా నడుస్తూ వచ్చారు. ఉదయమున గమనించాలి, నిద్ర నుంచి లేచేటువంటి అలవాటు లేనటువంటి స్నేహితుల సంగతి ఏంటంటే, వేకువనే ఆయన వెతకనటువంటి కారణం చేత అనేక సార్లు దైవ నడిపింపును పోగొట్టుకుంటారని చెప్పి నిత్యత్వంలో గ్రహించి ప్రలాపింతారంట.
మన యేసుక్రీస్తు ప్రభువారు అనుదిన కార్యక్రమాలను పొందినది ఉదయకాల వేళలోనే తెలుసా? ప్రతి దినము కూడా ఆయన మాట్లాడినటువంటి మాటలను కూడా ఉదయమే పొందినట్లు అనిపిస్తూ ఉన్నది. అలసిన వారిని మాటల చేత ఊరడించు జ్ఞానము నాకు కలుగునట్లు శిష్యునికి తగినటువంటి నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు. శిష్యులు వినినట్లు నేను వినుటకై ఆయన ప్రతి ఉదయమున నాకు వినుబుద్ధి పుట్టించుచున్నాడు. యెషయా గ్రంథం 50 అధ్యాయం 4వ వచనం. ఇది ప్రవచనములో ఆయన సాక్ష్యం. అనుదిన పాఠములను ఉదయకాలం నేర్చుకున్నట ఎంత ధన్యం ప్రియులారా. నాకు చాలా మంచి అలవాటు. చిన్నతనం నుంచి మా నాన్నగారు వాళ్ళు నేర్పింది ఏంటంటే, వేకుజామునే లేచి చదువుకోరా గుర్తుంటుంది అన్నప్పుడు జీరో స్టూడెంట్గా ఉన్నట్టు నన్ను దేవుడు హీరో చేశాడు. ఫెయిల్యూర్గా ఉన్నట్టు నన్ను సక్సెస్ చేశాడు. కేవలం ఉదయకాల సమయంలో లేచి చదవటం వల్ల. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువు యొక్క జయప్రదమైనటువంటి పనికి ఆయన ఉదయకాల ధ్యానమే కారణమని చెప్పి మనం ఖచ్చితంగా హృదయపూర్వకంగా నమ్మాలి. ఒకరోజు పెందలగడని లేచి ఇంకా చాలా చీకటి ఉండగానే బయలుదేరి ఏకాంత ప్రదేశానికి వెళ్ళి అక్కడ ప్రార్థన చేస్తుండేటువంటి వాడు. శిష్యులు ఆయన వెతికి కనుగొన్నారు. అందరూ కూడా నిన్ను వెతుకుచున్నారని చెప్పి ఆయనతో చెప్పి తీసుకుని వెళ్ళ ఉద్దేశించారు. అయితే యేసు ప్రభువారు ఏమన్నారు తెలుసా? ఇతర గ్రామాల్లో నేను ప్రకటించినట్లు వెళ్ళెదను రండని వారితో గలిలయ ప్రాంతానికి బయలుదేరాడు. ఇతర ప్రాంతానికి వెళ్ళాలనేటువంటి దర్శనాన్ని, నడిపింపును ఉదయకాల ప్రార్థనలోనే ఆయన పొంది ఉన్నాడు, పొంది ఉండొచ్చు అని చెప్పి అంటూ ఉన్నారు. ప్రభు నీకోసం అందరూ కూడా లేదు, నేను ఇలాగా వేరే ప్రాంతానికి ఎలాగొచ్చింది గ్రహింపు? ఉదయకాల ప్రార్థనలోనే. ఉదయకాలాన్ని ప్రార్థించేటువంటి వారికి ఎక్కడికి వెళ్ళాలో ఏం చేయాలన్నీ కూడా దేవుడు బయలుపరుస్తాడు. హల్లెలూయా. దావీదు అంటాడు, నేను నడవలసిన మార్గం నాకు బోధించమని చెప్పి దావీదు అడిగింది ఎప్పుడు తెలుసా? ఉదయకాల ప్రార్థనలోనే. ఒక రోజుకు అవసరమైనటువంటి ఆలోచనను ఉదయమే పొందుకోవచ్చు మనం. ఈ రోజంతా ఎలా నడిపించబడాలి, ఏంటి ఏంటి ఏం నిర్ణయాలు, ఆ ఆలోచన అంతా కూడా ఉదయకాలంలో పొందుకోవచ్చు అంట. ఉదయకాల ఆ యొక్క లైవ్ కార్యక్రమంలో, ఉదయకాల ధ్యానంలో ఆ దినం యొక్క కార్యక్రమాన్ని దేవుని ఎదుటిపెట్టి ప్రార్థించడం మంచిది. నేడు మొదలుకొని ఉదయకాలమున ఈ రోజు నుంచే మీరు ఆయనను వెతుకుతారా? ఆయనకు మొరపెడతారా? యేసుక్రీస్తుకు మరో పేరుంది, ఏంటంటే ప్రకాశమానమైన వేకువ చుక్క. ప్రకటన గ్రంథం 32:16 వేకువనే లేచి ఆయనను వెతుకు వారికి కనబడతాడు. వేకువ చుక్క మిమ్మలను దినమంతా కూడా నడిపించుకెళ్తుంది. మీ సొంత జ్ఞానము నమ్మి ఆ దినాన్ని మొదలు పెట్టొద్దు. జ్ఞానులు నడిపించినటువంటి నక్షత్రం యేసుక్రీస్తు ఉన్న స్థలము వరకు కూడా మిమ్మల్ని నడిపిస్తుంది అనమాట. కాబట్టి ఆయనే వేకువ చుక్క. మీ జీవిత ప్రయాణాన్ని, మీ గాఢంధకారపు లోయను వెలుగుగా మార్చాలంటే, మీ చీకటి ప్రయాణాల్లో ముందుకు నడవాలంటే ఆ వేకువ చుక్క వైపు చూస్తూ నడవాలి. వేకువనే లేవాలి, ఉదయాన్నే లేవాలి. కాబట్టి ఆయనను వెతికేటువంటి వారికి ఆయన కనపడతాడు. ఆ వేకువ చుక్క మిమ్మల్ని దినమంతా కూడా నడిపించుకెళ్తాడు. మీ సొంత జ్ఞానం నమ్మొద్దు ప్రియులారా, దేవుని మీద ఆధారపడండి, ఆయన మిమ్మల్ని నడిపిస్తాడు. నమ్మిన వారంతా కూడా ఉదయమే లేస్తారు, ఇక్కడి నుంచి నిర్ణయం తీసుకుంటారు, ఇక్కడి నుంచే దేవుని వెతుకుతారు.
ఎప్పుడు? ఉదయకాల సమయం. ఒకవేళ ఉదయం నిద్ర లేచే అలవాటు లేనటువంటి వారు అందరి పరిస్థితి ఏంటంటే వాళ్ళందరూ కూడా అనేకమైనటువంటి దైవికమైన నడిపింపులు పోగొట్టుకుంటారు. ఇది నిత్యత్వంలోకి వెళ్ళి గ్రహించి ప్రలాపింతారు. అటువంటి పరిస్థితి రాకుండా పరిశుద్ధాత్మ దేవుడు ఇక నుంచి, ఈ రోజు నుంచి ప్రతిరోజు ఉదయమే లేచి ప్రార్థించే భాగ్యం అనుగ్రహించి నడిపించి బలపరచును కాక. ఆమేన్.